మీరు ఎవరికైనా కాల్ చేస్తున్నారు, మెసేజెస్ చేస్తున్నారు, వాళ్ళ నుంచి రిప్లై రాలేదు. మీరేమనుకుంటారు? పాపం బిజీగా ఉన్నారు అందుకే రిప్లై చేయలే. మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తుంటారు, మళ్ళీ మళ్ళీ మెసేజెస్ పెడుతుంటారు. వాళ్ళేమో కావాలని మిమ్మల్ని AVOID చేస్తూ వెళ్ళిపోతుంటారు. అలా అవుతుందా? మీరు ఎక్కడైనా వెళ్తూ ఉంటారు, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరో ఉంటారు. మీరు వెళ్ళిన ప్రతిసారి వాళ్ళు మిమ్మల్ని AVOID చేసి వెళ్తున్నారు. మీరేం చేస్తున్నారు? అర్థం చేసేసుకుంటున్నారు, అయ్యో వాళ్ళు లేదు గమనించలేదు, మైండ్లో ఏదో వేరే ఆలోచన పెట్టుకున్నారు అందుకని అలా వెళ్ళిపోయారు అనుకుంటున్నారా? మిమ్మల్ని మీరు సమర్థించుకుంటున్నారా? ఇక ఎవరైనా మిమ్మల్ని పిలవలేదు అయినా మీరు వెళ్ళాలి, అయ్యో లేదు వాళ్ళు నన్ను పిలవకుండా ఉండడానికి సాధ్యమే లేదు, వాళ్ళకి నేనంటే ఎంత ఇష్టమో మర్చిపోయారంతే, నేను వెళ్తా చూడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో అనుకుంటున్నారా? తప్పు. మీ కాల్స్ని మీ మెసేజెస్ని AVOID చేస్తున్నారు అంటే మీరు మిమ్మల్ని మీరు అగౌరవపరుచుకుంటున్నారు. మళ్ళీ మీరు వాళ్ళకి మెసేజెస్ చేస్తూ కాల్స్ చేస్తూ రిప్లై చేస్తూ ఉంటే. ఇక వాళ్ళు మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళు మిమ్మల్ని AVOID చేస్తున్నారా? మీ ఆత్మగౌరవాన్ని మీరే చంపుకుంటున్నారు వాళ్ళ వెనకే వెళ్ళి వెళ్ళి. ఇక మీరు ఎవరైనా పిలవని పేరెంటానికి మీరు వెళ్ళిపోయారా? వాళ్ళు మర్చిపోయారు నన్ను పిలవడానికి అని అనుకొని మిమ్మల్ని మీరు క్రిటిసైజ్ చేసుకుంటున్నారు. ఎందుకు ఇలాగా? మీకు మీరు ఏమిస్తారో అదే అందరి నుంచి దొరుకుతుంది. మిమ్మల్ని మీరు ప్రేమించండి, మిమ్మల్ని మీరు గౌరవించండి, మిమ్మల్ని మీరు కేర్ తీసుకోండి. అప్పుడు చూడండి అందరి ప్రవర్తన ఎలా మారుతుందో అనేసి. అంతేకాని మీద పడి ఇంకొకరిని నువ్వు నన్ను ప్రేమించలేదు, నీ నుంచి నాకు ఇది దొరకలేదు, నీ నుంచి నాకు అది దొరకలేదు అంటే అది ఎలా ఉంటుందంటే మనం ఇలా అడుక్కున్నట్లుంటుంది. ప్రేమ కావాలి, ఫ్రెండ్షిప్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అని. మీరు అడుక్కునే వాళ్ళుగా ఉంటారా? ఇచ్చేవాళ్ళుగా ఇవ్వండి. మీరు ప్రేమించేయండి అందరినీ, గౌరవించేయండి అందరినీ, కానీ ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించండి, మిమ్మల్ని మీరు గౌరవించండి. అప్పుడు చూడండి అందరూ ఎలా మీ వెంట వస్తారు, మిమ్మల్ని ప్రేమిస్తారు, మిమ్మల్ని గౌరవిస్తారు.